హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ మీ అందరికీ ఎంతగానో యూజ్ అయ్యే హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్ని నేను కేక్ అని చెప్పాను కదా, ఇది ఆవిరి కుడుమండి. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి డెలివరీ అయిన తర్వాత ఇది పెడుతూ ఉంటారు, నడుం చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఇది చేసుకోవాలి అంటే ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు పట్టుపప్పు యాడ్ చేస్తున్నాను నేను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. నేను తీసుకున్నది పట్టుపప్పు అండి. ఈ ప్లేస్లో మీరు గుళ్ళపప్పు కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఈ పట్టుపప్పుకున్నంత రుచి గుళ్ళపప్పుకైతే రాదు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తీసుకున్న ఈ పప్పులోకి మూడొంతుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ గిన్నెని పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకుని అందులోకి ఒక గుప్పెడు స్టోర్ బియ్యం అయినా నార్మల్ బియ్యం అయినా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి కూడా వాటర్ పోయాలి. మీకు ఈ రెండింటిని నేను చూపిస్తున్నా చూడండి. పప్పు పైన మూత పెట్టేసి ఈ బియ్యం పైన కూడా మూత పెట్టేసి ఒక 4 గంటల సేపు వీటిని పక్కనుంచుకోవాలి. 4 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, బియ్యం చక్కగా నాని ఇలా ఉంటాయి. ఇదే టైంలో మనం పప్పును కూడా చెక్ చేసుకుందాం. పప్పు కూడా మనం వాటర్ ఎంత పోసామో అంతవరకు వచ్చేస్తుంది, చక్కగా నానుంటుంది. ఈ పట్టుపప్పు నానడానికి కనీసం 4 గంటలన్నా టైం పడుతుంది. అదే గుళ్ళపప్పు అనుకోండి 1 అవర్లో నానిపోతుంది. ఇది కడగాలి అంటే ఇలా రఫ్ చేసుకుంటూ వాటర్ చేంజ్ చేసుకుంటూ వాటర్ని వంపేస్తూ ఉన్నాము అంటే ఈ పొట్టంతా చక్కగా పోతుంది. నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ముందు బియ్యం యాడ్ చేయాలి. పప్పు నలిగినంత ఈజీగా బియ్యం నలగవు కాబట్టి ముందు బియ్యాన్ని యాడ్ చేయాలి. తర్వాత పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల బియ్యం చాలా త్వరగా నలిగిపోతాయి, బియ్యం వేసినట్టు అస్సలకి తెలియదు. ఇప్పుడు ఇందులో కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు, కాస్త బరకగా చేయండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మనం బెల్లంతో తింటాం కాబట్టి మీకు నచ్చితే సాల్ట్ యాడ్ చేసుకోండి, లేకపోతే సాల్ట్ని స్కిప్ చేసి రెడీ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఈ కేక్ని రెడీ చేసుకోవడానికి మీకు గిన్నె చూపిస్తున్నా. మన ఇంటిలో ఇలాంటి బాక్సులు ఉంటాయి కదండి, అలాంటి బాక్స్ని తీసుకోండి. ఈ గిన్నె మరీ వెడల్పు ఎక్కువ ఉండకూడదు, లోతు కూడా ఎక్కువ ఉండకూడదు, కింద ఫ్లాట్గా ఉండాలి. అలాంటి గిన్నె అయితే మనకి కేకు లాగా చక్కగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న ఈ గిన్నెలోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి ఇలా మొత్తం అంచుల వరకు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. పిండి యాడ్ చేసేటప్పుడు గిన్నె పై వరకు యాడ్ చేయొద్దండి, సగం వరకే యాడ్ చేసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత పై వరకు వచ్చేస్తుంది.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 సార్లు ఇలా బీట్ చేసుకుంటే ఖాళీలు లేకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ ఉంచుకుని అందులోకి 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేయాలి. ఈ వాటర్ మనం పెట్టే గిన్నెకి పై వరకు రాకూడదు, గిన్నెకి కొంచెం ప్లేస్ ఉండాలి. తర్వాత ఈ గిన్నెని అందులో ఉంచి దానిపైన కరెక్ట్గా సరిపోయే ఒక ప్లేట్ని ఇలా సెట్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఈ వాటర్ వేడికి లోపల పెట్టిన మనకి ఈ గిన్నెలో ఉన్నది చక్కగా కుక్ అవుతుంది. తర్వాత మరొక 5 నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి కుక్ చేశారు అంటే కరెక్ట్గా 10 నిమిషాలకి ఇది చక్కగా కుక్ అవుతుంది. మీకు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను చూపిస్తున్నా చూడండి, చాలా వేడివేడిగా ఉంది. ఇలా ప్లేట్ యాడ్ చేయటం వల్ల మూత నుండి వచ్చిన ఆవిరి ఈ ప్లేట్లో పడతాయి. ప్లేట్ యాడ్ చేయకపోతే మనం రెడీ చేసుకున్న అందులో పడతాయి అన్నమాట. అందుకనే ప్లేట్ యాడ్ చేసుకోవాలి. చాలా వేడిగా ఉందని నేను ఈ వాటర్ని ఇలా వంపేస్తున్నాను. వాటర్ వంపిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఇది సరిగ్గా కుక్ అయ్యిందో లేదో మీకు తెలియాలి అంటే ఒక్కసారి ఇలా చెక్ చేయండి. చక్కగా నీట్గా వచ్చింది అంటే చక్కగా కుక్ అయినట్టు. లేదు మీకు ఎక్కడన్నా తేమ అనేది తగిలింది అనుకోండి, మరొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నైఫ్ తోటి చుట్టూ భాగాలంతా ఇలా ఒక్కసారి చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఈ గిన్నెని ఉల్టా చేసి 2-3 సార్లు బీట్ చేసాము అంటే ఇది చక్కగా ఊడొచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం నెయ్యి అప్లై చేసాము, నైఫ్తో చుట్టుపక్కల కొంచెం ఖాళీ ఇచ్చాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని చెక్ చేస్తే చూడండి, జున్ను ముక్కలాగా ఇలా సాఫ్ట్గా ఉంటుంది. చాలా హెల్దీ అండి, అసలు గట్టిగా ఉండదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న దీనిలోకి సన్నగా తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఇలా తినడం ఇష్టం లేకపోతే దీన్ని చట్నీతో కానీ కారపొడితో కూడా తినొచ్చు. కాకపోతే బెల్లం నెయ్యి యాడ్ చేసుకుని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత నేను మీకు దీన్ని కట్ చేసి చూపిస్తాను. దీన్ని కట్ చేస్తుంటే మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. లోపల వరకు చక్కగా ఉడుకుతుంది, ఎక్కడ కూడా కుక్ అవ్వకుండా ఉండదు. చాలా హెల్దీ రెసిపీ ఇది. డెలివరీ అయిన లేడీస్కి పెడతారని చెప్పాను కదండి. ఇది తినడం వల్ల చాలా హెల్దీ, చాలా త్వరగా కోలుకుంటారు. ఎంత చక్కగా ఉన్న ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు చేసేటప్పుడు మీరు ఎలా చేయగలిగారో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు.
ఎప్పుడు ఇడ్లీలు, దోశలు, పూరీలు కాకుండా ఇలా హెల్దీ రెసిపీని తిన్నారు అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి మన వీడియోలు షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.